ఈ సమయంలో కర్నూలు ప్రాంతం నుంచి వచ్చినటువంటి దేవుని సేవకులు పాస్టర్ క్రిస్టఫర్ గారు మన మధ్యలో ఉన్నారు. మరి యేసుక్రీస్తు ప్రత్యక్షత మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు మరి దేవుని వాక్యాన్ని అదేవిధంగా శుభాలను మరి కొన్ని నిమిషాలు పంచుకోవాలని ఆశిస్తున్నాం. చప్పట్లు కొడుతూ దేవుని సేవకుని ఆహ్వానిద్దామండి.
ముందుగా నేను ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. ఇలాంటి చక్కటి అవకాశాన్ని కల్పించిన మరి దైవజనురాలు అమ్మగారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఈ ప్రాంతానికి రావడానికి ప్రభు కృప చూపించారు. నేను కర్నూలు FFCI district తరపున నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. అలాగే పరిచర్య మరి పగడాల ప్రవీణ్ గారిని చూడ్డానికి ప్రాంతానికి రావడం జరిగింది. దేవుని మహాకృపను బట్టి ఈరోజు మరి అమ్మగారిని ఇలా చాలా పర్యాయాలు అమ్మగారిని నేను టీవీలో చూశాను. అమ్మగారి ప్రసంగాలు కూడా మా ఇంట్లో వింటూ ఉంటాం. మరి ఈరోజు చాలా సంతోషం అమ్మగారితో మాట్లాడడం, కలవడం, ఇలాంటి అవకాశం రావడం. అందుని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. నిజంగా మరి అమ్మగారు ఈ వయసులో కూడా మరి ఎంతో పరిచర్యను అమ్మగారు చేస్తూ ఉన్నారు. దేవుడు అమ్మగారి మీద ఉంచిన భారం చాలా గొప్పది. అమ్మగారు వయసుకు వచ్చేలోపు మేము ఎలా అవుతామో తెలియదు. ఇప్పటికే చాలా సందర్భాల్లో కాలు నొప్పులు, నిలబడలేము, 2 గంటల ప్రసంగం చేస్తేనే చాలా ప్రాబ్లం అవుతుంది. మరి అమ్మగారు అసలు ఈ వయసులో కూడా ఎంతో యవనస్తురాళ్ళ గొప్ప సేవ చేయడం చాలా సంతోషం. సార్ గట్టిగా చెప్పకూడదు. దేవునికి మహిమ కలుగును గాక. సరే, ఒక 5-10 నిమిషాల్లో ముగించేస్తాను, దయచేసి గమనించండి. మరి ఈ ప్రపంచంలో ఒక దైవ సేవకుణ్ణి కలిగి ఉండడం, ఒక సంఘం, ఒక మంచి దైవజనురాల్ని కలిగి ఉండడం చాలా భాగ్యం. నమ్మకమైన కాపరులు, నమ్మకమైన దైవజనురాళ్ళు ఈ మధ్యకాలంలో చాలా తక్కువ, చాలా తక్కువ. వారి మీద ఉంచినటువంటి భారం సామాన్యమైనది కాదు, చాలా గొప్పది. చాలామందికి సేవ చేయడం అంటే ఏదో చిన్నగా ఉంటుంది. సేవ అంటే చావు, అంటే చావడానికి రావాలన్నమాట సేవ అంటే. నిజంగా కొన్ని సందర్భాల్లో ఒక సేవకుని యొక్క జీవితంలో, వారి కుటుంబంలో వారు పిల్లలతో గడిపేది, కుటుంబంతో గడిపేది చాలా తక్కువ. ఎక్కువగా సంఘం, ఎక్కువగా దేవుని పిల్లలు, వారికి సమస్యలు వస్తే, వారికి బాధలు వస్తే అనేకమైన విషయాల్లో మరి వారు బాధపడడం అనేది ఒక మంచి దైవజనులను, మంచి దైవ సేవకురాలను కలిగి ఉండడం సంఘానికి ఎంతో ఆశీర్వాదం. నేను చాలా సందర్భాల్లో మేము సేవ చేస్తూ ఉన్నప్పుడు అమ్మగారి ప్రసంగాలు వింటూ ఉంటాను. ఒకరోజు నేను ప్రసంగం వింటూ, అమ్మగారు ఎంత వయసు ఉంది కదా, నేను అంటే దాదాపు ఒక 3 సర్వీసులు ఉంటాయి మావి. రెండో ఆరాధనలు అయిపోయిన తర్వాత కాళ్ళ నొప్పులు ఎక్కువ వస్తూ ఉంటాయి, బాగా ఇబ్బంది అవుతుంది. కొన్ని సందర్భాలు డ్రైవింగ్ నేనే చేసుకుంటా. ఒకరోజు ప్రసంగం చూస్తూ నేను అనుకున్నా, అమ్మగారిని అనుకున్నాను, ఇంత వయసులో కూడా అమ్మగారు ఇంత గొప్పగా సేవ చేస్తూ ఉన్నారు, నిజంగా వారి మీద దేవుని యొక్క అభిషేకం వారి మీద ఉంది, దేవుడు బలంగా వాడుకుంటున్నారు. ఒక ప్రార్థన చేసుకున్న రోజు, ప్రభువా నేను కూడా ఆ వయసు వస్తే అమ్మగారిలా గొప్ప సేవ చేయాలి, అలసట లేకుండా అని ప్రార్థన చేసుకున్నా. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి ఒకసారి ఆమేన్ చెప్పండి. అంటే మీరు నిద్రపోతున్నారా లేదా టెస్టింగ్ అంతే. మీరు ఆమేన్ చెప్పారంటే నిద్రపోలేదని అర్థం, ఆమేన్ చెప్పలేదంటే పడుకున్నారని అర్థం. ఒకసారి చేతులు పైకి ఎత్తి హల్లెలూయా చెబుతామా? బిగ్గరగా చెబుతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. సరే, సేవకుల గురించి కొన్ని మాటలు చెప్పి ముగించేస్తాను. ఈ భూమి మీద దేవుని పని చేయడానికి అనేక మంది దేవునికి కావాలి. ఎందుకు కావాలి దేవునికనంటే, ఈ భూమి మీద అనేక మంది ప్రజలు నశించిపోతున్నారు. వారి కొరకు భారంగా సేవ చేసేవారు, భారంగా ప్రార్థన చేసేవారు, భారంగా కన్నీరు కార్చేవారు. నిజంగా ఈ ఆల్ నైట్ ప్రేయర్, ఈ సంపూర్ణ రాత్రి ప్రార్థనలో మీరందరూ ఉన్నారంటే చాలా ధన్యులు. యేసు ప్రభువారు ఒక మాట చెప్పారు, మనం శోధనలో ప్రవేశించకుండా ఏం చేయాలంట? గడి చెప్పాల, మెలకువగా ఉండి ఏం ప్రవేశించకూడదు, దేంట్లో ప్రవేశించుకోకుండా ఉండాలంటే శోధనలో ప్రవేశించకుండా మనం ఉండాలంటే ప్రార్థన తప్పకుండా చేయాలి. యేసు ప్రభువారు అన్నారు, ఒక గడియైనను ఒక క్షణమైనను మీరు మేలుకోలేరా? అంటే శోధనను మనం జయించాలి అని అంటే తప్పకుండా ప్రార్థన చేయాలి. మరి ప్రార్థన చేయాలంటే మనం మెలకువ కలిగి ఉండాలా. ఏం కలిగి ఉండాలా? మెలకువగా కలిగి ఉండాలి. ఎందుకనంటే బైబిల్లో మాట రాయబడింది, మీ విరోధి అయిన అపవాది ఎవరిని మృంగుదునా అని చెప్పి గర్జించు సింహం వలె గడి చెప్పాలి. గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని అటు ఇటు తిరుగుచున్నాడు, అటు ఇటు తిరుగుతున్నారు. సాతాను యొక్క కార్యం ఏంటంటే ఎవరిని అంటే ఎవరిని పాడు చేద్దామా, ఎవరిని శోధనలోకి తీసుకెళ్దామా, ఎవరిని జీవితాలని పాడు చేద్దామా అనేటువంటి భయంకరమైన కుయుతుతో అపవాది కార్యాలు చేస్తూ ఉంటాడు. అయితే మనం శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే ప్రార్థన చేయాలి. ప్రార్థన అనగా ఎవరితో మాట్లాడుట? దేవునితో మాట్లాడుట. దేవునితో ఎవరైతే బాగా మాట్లాడడం నేర్చుకుంటారో వారి జీవితాల్లో చాలా అద్భుతమైన కార్యాలు జరుగుతాయి, దేవుని కార్యాలు జరుగుతాయి. దేవునితో మాట్లాడుట అంటే ఈరోజు ఒకవేళ మనం ఒక కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తాం, ఎలా మాట్లాడతాం? జోలు చేయబెట్టుకుని మాట్లాడతామా? చెప్పాలి. సెల్ ఫోన్ ఆన్ చేసుకుని మాట్లాడతామా? ఎలా మాట్లాడతాం? చాలా డీసెంట్గా చక్కగా మాట్లాడాలి. ఒకరోజు కర్నూలుకి ఒక ఎస్పీ వచ్చారు. ఆయనకి వచ్చారని ఒక చిన్న గ్రీటింగ్స్ వారికి తెలియచేయాలని మాకు కలవాలని వెళ్ళాం. ఆ సెల్ ఫోన్ను అన్నీ తీసి పక్క పెట్టేసుకున్న తర్వాత లోపలికి పంపించారు. అంటే ఎస్పీతో మాట్లాడాలంటే వారితో సెల్ ఉండకూడదు, చాలా డిసిప్లిన్గా ఉండాలి. మరి ఎస్పీ దగ్గరికి వెళ్ళాలంటే అంత సిస్టమ్ ఉన్నప్పుడు ఈరోజు దేవుడు ఎస్పీని కలగజేసిన దేవుడు, ఈ భూమి మీద ఉన్న అధికారులను కలగజేసిన వాడు, బలమైనటువంటి దేవుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. ఆయన మహాగౌరవపాత్రుడు, చాలా ప్రేమ కలిగిన మహాపరాక్రమము గల దేవుడు. ఆయనతో మాట్లాడేది మనం నేర్చుకుంటే మన జీవితంలో శోధనను జయించగలుగుతాం, మన జీవితంలో అపవాది కట్టిన గోడలను కూల్చివేయగలుగుతాం. అందుకే మనకు మంచి భక్తురాళ్ళు అమ్మగారు ఉన్నారు. వారు నేర్పించేటువంటివి నిజంగా అమ్మగారు ఎంత ప్రార్థన పరురాలో, దేవునితో ఎన్ని గంటలు ఆ అమ్మగారు గడిపారు, ఎంతగా దేవునితో మాట్లాడారు. ఎప్పుడైతే దేవునితో మనం మాట్లాడడం మొదలు పెడతామో ఒకవైపు సాతాను యొక్క సింహాసనాలు కూలిపోతాయి. అందుకే బైబిల్లో మాట రాయబడింది, ప్రార్థన ఆలకించేవాడ సర్వ శరీరుని యొద్దకు వచ్చుదురు. అందుకే దేవునితో మాట్లాడుచున్న సమయంలో మనం ఎప్పుడైనా కానీ చాలా జాగ్రత్తగా దేవునితో మాట్లాడాల. మనకున్న సమస్య, మనకున్న బాధ, మనకున్న శోధనలన్నీ కూడా బంధించబడాలంటే తప్పకుండా ప్రభుత్వం మనం ఏం చేయాలా? మాట్లాడాల. ఎందుకనంటే మన దేవుడు ఆయన ఎలాంటి వాడంటే చెవులుండి వినగలిగిన వాడు, చేతులుండి చాపగలిగిన వాడు, పాదాలుండి నడవగలిగిన వాడు. ఎందుకనంటే నీ ప్రార్థనను ఆలకించి గొప్ప దేవుడు మనం నమ్మినటువంటి ప్రభువైన యేసుక్రీస్తు వారు.
అందుకే ఒకవేళ మీ జీవితంలో ప్రార్థన, ఒకవేళ ప్రార్థన నువ్వు చేసే ప్రార్థన ఒకవేళ దేవుడు వినలేదు అనంటే దానికి కారణం దేవుడు కాదు, నీవే కారణం. యెషయా గ్రంథంలో 59వ అధ్యాయంలో మాట రాయబడింది, రక్షింప నేరకుండునట్లు నా చెవులు నా చేతులు కురచకాలేదు, విననేరకుండునట్లు నా చెవులు మందము కాలేదు. మీ దోషములు మీ పాపములు ఏం చేశాయి? అడ్డుగా వచ్చాయి. ఏం చేశాయి? అడ్డుగా వచ్చాయి. కనుక మనం కట్టుకున్న ఆ పాపం అనేది ప్రభు ఆలకించకుండా, ప్రభు యొక్క ముఖము చూడకుండా ఏం చేస్తూ ఉంది? మరుగు చేస్తూ ఉంది. అందుకే ఈ రాత్రి దేవుని సన్నిధిలోకి వచ్చిన మీరు, ఇదిగో ఇన్ని సంవత్సరాల నుంచి నువ్వు ఏ ప్రార్థన అయితే చెయ్యాలని నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఏదైతే దేవుడు వినలేదని ఒకవేళ బాధపడుతున్నావు, ఈ రాత్రి మరి దేవుడు నీ ముందున్న ఆ పాపం అనబడే కోటను కూల్చబోతూ ఉన్నాడు. దేవుడు నీ ప్రార్థనను వినబోతున్నాడు. దేవుడు ఆశ్చర్యమైన కార్యాలను ప్రభు జరిగిస్తున్నారు. ఎందుకనంటే ప్రార్థన అనేది చాలా గొప్ప కార్యాలు చేస్తుంది. ప్రార్థన అనేది చాలా గొప్ప కార్యాలు చేస్తుంది. ఒక చిన్న మాట ముగిచ్చేస్తాను. ఇప్పుడు ఒక తండ్రి ఉన్నాడు. ఆ తండ్రి దగ్గర ఒక కుమారుడు ఉన్నాడు. నాన్న నాకు పలాంది కావాలి, పలాంది నాకు కావాలి అని ఒకవేళ తన కొడుకు తనతో తండ్రితో ఏదైనా ఒకటి అడిగితే తండ్రి ఇస్తాడేవాడా? గట్టి చెప్పాలి. ఇస్తాడేవాడా? గట్టి చెప్పాలి. ఇస్తాడేవాడా? ఇస్తాడు, తప్పకుండా ఇస్తాడు. అలాగే మనము కూడా మన తండ్రి అయిన దేవుడు మన కొన్ని సందర్భాల్లో నిరుత్సాహపడతా ఉంటాం. దేవుడు నా ప్రార్థన ఆలకించలేదు, నాకు అది చేయలేదు, ఇది చేయలేదు అని చాలా సందర్భాల్లో బాధపడతా ఉంటాం. ఒక మాట, నీ కొరకు ప్రాణం ఇచ్చిన దేవుడు నీవు అడిగే ఈ చిన్న కోరికను దేవుడు నెరవేర్చలేడా? గట్టిగా చెప్పాలి. నెరవేరుస్తాడు, తప్పకుండా నెరవేరుస్తాడు. ఆయన ఆశ్చర్య కార్యాలు చేయగలిగిన వాడు. ఒక తండ్రితో ఒక కుమారుడు మొరపెడితే తనకి ఏది కావాలో అది తండ్రి ఆ కుమారునికి ఇస్తాడు. అలాగే ఈ రాత్రి దేవుని సన్నిధిలో ఉన్న మనమందరం కూడా దేవుని యొద్ద ఏదైతే మనం కావాలని కోరుకుంటున్నామో అది తప్పకుండా మనకు లభిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే ప్రార్థన అనేది చాలా గొప్పది. దేవునితో మాట్లాడడం మీరు నేర్చుకోండి. దేవునితో ఎక్కువగా మాట్లాడడం మీరు నేర్చుకోండి. ఎప్పుడైతే దేవునితో మీరు మాట్లాడడం నేర్చుకుంటారో ఆయన చక్కగా వినడము మొదలు పెడతాడు. ఆయన విన్నాడు అని అంటే నీ జీవితంలో అపవాది ఏ కోట కట్టాడు, ఏ కోట అయితే కట్టాడో ఆ కోటలన్నీ కూలిపోతాయి యేసునామములో. దేవునికి మహిమ కలుగును గాక. మరి చక్కగా మరి ఈరోజు చాలా ఆనందిస్తున్నాను, సంతోషిస్తున్నాను. దైవజనురాలని చూడడం, వారితో సహవాసం కలిగి ఉండడం, ఈ సమయాన్ని కలిగి ఉండడం, మరి ప్రభును స్తుతిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా అమ్మగారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఈ సమయాన్ని సహోదరునికి అప్పగిస్తున్నాను. Thank you.
చక్కని మాటలు అందజేసినటువంటి క్రిస్టఫర్ గారిని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. ఈ